అందరికి నమస్కారం అండి. సూర్యోదయం ముందే పూజ చేసుకోవడం ఎలా అని కార్తీక మాసం స్టార్ట్ అయింది కదండి. పూజ చేసే విధానం చూడండి. పొద్దున్నే చేసే కంటే నైట్ పూటే అంట్లను తోమేసుకోండి. నైట్ పూట అంట్లని గ్యాస్ అవి శుభ్రం చేసేసుకొని క్లీన్ ఇల్లంతా నీట్గా పెట్టుకోవాలి. ఇల్లంతా తుడుచుకొని నీట్గా పెట్టుకుంటే పొద్దున్న నిద్ర లేవగానే పూజ చేసుకోవడం టైం సేవ్ అయ్యింది. ఇట్లా గ్యాస్ అవి తుడుచుకొని మనం పసుపు కుంకుమ బొట్లు అవి పెట్టుకుందాము. గ్యాస్ స్టవ్కి ఇట్లా అగ్నిదేవుడికి కూడా మనం పూజించుకోవాలి. ఇలాగా నేనైతే పసుపులో కొంచెం కొంచెం వాటర్ పోసి ఇట్లా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకొని మన ముగ్గు పిండి ఉంది కదండి, ముగ్గు పిండితో ఇట్లా మనం నచ్చింది ఏదైనా ముగ్గు వేసుకోవాలి. ఇట్లా లక్ష్మీదేవి కదండి, లక్ష్మీదేవి కటాక్షిచ్చిద్ది మీ అందరికీ. ఇలా చేసుకోవడం వల్ల నైట్ పూటే ముగ్గులన్నీ వేసి పెట్టుకుంటే చాలా మంచిదండి. చాలా వాటికి ఇట్లా వేసుకుంటారు. ఇట్లా నైట్ పూట ముగ్గులు వేసుకొని ఇట్లా పసుపు కుంకాలు బొట్లు పెట్టుకుంటున్నాను. అలాగే మీరు కూడా టైం సేవ్ అయ్యిద్ది. మీరు కూడా తప్పకుండా ఇలా చేసేసుకోండి, సింపుల్గా అయిపోయిద్ది. మనం నిద్ర లేవంగానే ఇంత కష్టపడి ఇవన్నీ చేయకోకుండా ఇవన్నీ చేసేసుకుంటే తెల్లవారుజామున 5 పూజ కూడా మనం ముగించేసుకోవచ్చు. ఇలాగే ఇదే విధంగా ఇట్లా మనం గ్యాస్ స్టవ్ సైడు ఒక మూలన మనం ఇక్కడ కూడా పూజ చేసుకోవాలండి. పూజించుకుంటే చాలా బాగుండిద్ది. నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చిందండి. చూడండి, మంచి ఇట్లా బియ్య పిండితోనే మనం ముగ్గేసుకోండి. ఏమైనా కీటకాలు కానీ పురుగులు కానీ తింటే మంచిదండి, చీమలు అయ్యి వాటికి ఉపయోగపడుతుంది. చూడండి, నేను బియ్య పిండితో ముగ్గేసుకుంటున్నాను. ఇలా చిన్నగా పద్మావతి ముగ్గేసుకోండి. పద్మావతి ముగ్గేసుకున్న చాలా మంచిది. చూడండి, ఇలా వేసుకుంటున్నాను. నైట్ ఇవన్నీ పసుపు కుంకాలు వేసుకొని చిన్న రోలు ఉంటుంది కదండి, ఆ రోలు కూడా శుభ్రంగా కడుక్కొని మనం రోలును కూడా పూజించుకోవాలి. చూడండి, ఇలాగా రోలుకు కూడా పసుపు అంతా పూసుకొని బొట్లు అవి పెట్టుకోవాలండి. 5 బొట్లు చుట్టూరు 5 బొట్లు పెట్టుకోవడమే. పూజించుకొని పెట్టుకోవాలి. మన నిద్ర లేవంగానే మనం పూజ చేసుకుంటాకి బాగా అనుకూలంగా ఉండిద్దండి. నేనైతే ఇలా చేసి పెట్టుకుంటాను. ఈ కార్తీక మాసం 30 రోజులు కదండి, ఆ 30 రోజులు మనం ఇలా ఇట్లా శుభ్రం చేసుకొని ఇల్లంతా నైట్ పూట చేసుకుంటే టైం సేవ్ అయ్యిద్ది. అలాగే ఇల్లంతా తుడుచుకొచ్చేసాను ఒకేసారి. బయట కూడా నైట్ పూట పద్మావతి ముగ్గు వేస్తున్నాను. ఈ ముగ్గు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. ప్రతిమైన లక్ష్మీదేవి ఇంటికి వచ్చిద్ది. ఇట్లా చూడండి, మనకి ఈ పద్మావతి ముగ్గులు అనేక రకాల ముగ్గులు ఉన్నాయి. ఇలా నేను సింపుల్గా ఇలా వేసేస్తున్నాను. ముగ్గేసి పసుపు కుంకాలు కూడా వేసేసుకుంటున్నాను. ఇవన్నీ ఇట్లా సింపుల్గా ఇలా ముగ్గేసేసుకుని పసుపు కుంకాలు వేసుకుని ఇంటి ముందు పచ్చగా బాగుండిద్దండి. ఇంక నేను రోడ్డు మీద కూడా వేసేసుకున్నాను, ఇంటి ముందు గట్టు మీద వేసుకున్నాను. చూడండి, ఇక్కడ కూడా గట్టు మీద ఇట్లా మనం గాజు గ్లాస్తో ఏదన్నా దిష్టి ఉన్నా ఏదన్నా పాజిటివ్ ఎనర్జీ వచ్చిన వాళ్ళు ఈ గ్లాస్ వాటర్ అవి చూస్తే ఏందన్నా మన దిష్టి దాని మీదకి పోయింది, నెగిటివ్ ఎనర్జీ వచ్చిందండి. పాజిటివ్ ఎనర్జీ పోయి నెగిటివ్ ఎనర్జీ వచ్చింది. చూడండి, ఇలా వేసుకోండి ఫ్లవర్స్. ఒక నిమ్మ పసుపు గ్లాస్లో కొంచెం పసుపు కుంకుమ వేసుకొని ఒక ఫ్లవర్తో చేసుకోవాలని గులాబీ పువ్వు, ఒక నిమ్మకాయ వేసుకొని పెట్టుకోవాలి. చూడండి, చెట్టు కాడ కూడా ఈసారి మూల కూడా వేసుకుంటున్నాను. ఇంక పొద్దున్నే తెల్లవారుజామున ఇంక చూడండి లేచి ముగ్గేసుకోవచ్చు. ఇట్లా ఇల్లంతా క్లీన్గా పెట్టేసుకోవడమే. ఇల్లంతా నీట్గా ఇట్లా పసుపు కుంకాలు అట్లా బాగా అలంకరించేసుకున్నాను. వంటగది అంతా నిద్ర లేవగానే సింపుల్గా పూజ చేసేసుకోవచ్చు, ఎలాంటి కష్టం ఉండదు. ఇల్లు మాత్రం నీట్గా పెట్టుకుంటే లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చిద్దండి. ఇట్లా నిద్ర లేవగానే నీట్గా లేకపోతే లక్ష్మీదేవి వెళ్ళిపోయిద్ది. మన ఇంటి ముందుకు రావాలంటే ఇలా పూజ గది కానీ ఇంట్లో కానీ అన్ని సామాన్లు నీట్గా ఉండాలి. ఇప్పుడు తెల్లవారుజామున లెగిసి వచ్చానండి. ఇంకా చీకటి పొద్దుగానే ఉంది, టైం 4:30 అయ్యింది. ఇంకా లెగిసి ఇవన్నీ వచ్చి చూసుకున్నాను. ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు పూజ చేసుకున్న తల స్నానం, సన్నీళ్ళ స్నానం, తలస్నానం చేసి రావాలి. చేసుకొని పూజ గదిని బాగా ఇట్లా ఫ్లవర్స్తో పెట్టుకొని అందంగా అలంకరించుకుంటున్నాను పూజ గదిని. ఇవన్నీ పూలు పెట్టుకోవాలని చామంతి పూలు, ఇవన్నీ బంతి పూలు ఇవన్నీ ఉన్నాయి నా దగ్గర. ఇలా పెట్టుకొని నేను ఉప్పు దీపం పెట్టుకుంటున్నాను. ఉప్పు దీపం పెట్టుకోలేని వాడు మామూలు దీపాన్ని పెట్టుకోవచ్చు. ఈ కొత్త కుందులండి, ఈ ప్రమిదలను కొత్తవి తీసుకొచ్చాము. తీసుకొచ్చి నైట్ అంతా నానబెట్టి కడిగి కొంచెం గాలి కారనిస్తే ఇలా వస్తుంది నీట్గా. చూడండి, పసుపు పూసుకుని 5 బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకోండి. పెట్టుకొని రాళ్ళు ఉప్పు అన్న ప్లేట్లో వేసుకొని, మా దగ్గర పెద్ద కుంది లేదని చిన్న ప్లేట్లో కళ్ళు రాళ్ళు ఉప్పు వేసుకుని పసుపు కుంకుమ వేసుకొని పూజ చేసుకున్నానండి. పూజించుకున్నాను. ఇలా మీరు కూడా ఇలా బొట్లు పెట్టుకొని నేను కూడా 5 బొట్లు పెట్టేసుకోండి. మీ ఇష్టం అండి, ఇలా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుంటే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కల్లుప్పు దీపం చూడండి, దీపం ఇలా పెట్టుకున్నాను. నా దగ్గర ఇలా మన ఆన్లైన్లో బుక్ చేసింది ఉంది కదండి, ఫ్లవర్ పెట్టుకునేవి, అది బుక్ చేసింది దాంట్లో పెట్టాను. ఇంకా ఒత్తులు కూడా రెడీ చేసుకుంటున్నాను. నా దగ్గర ఆప్షన్ నువ్వుల నూనె ఉందండి, నెయ్యి లేదు. ఆవు నెయ్యి తీసుకురావాలి. ప్రస్తుతానికి ఈ నువ్వుల నూనె వేస్తున్నాను. అది నువ్వుల నూనె కూడా వేసుకుని పూజ చేసుకోవచ్చండి. నేను మాత్రం నువ్వుల నూనె వేస్తున్నాను, ఆవు నెయ్యి లేదని. ఇలా వేసుకొని మనం దీపాలు ముట్టించుకోవడమే. మనం చూడండి, మీరు కూడా ఈ నెల అంతా చేసుకోండి కార్తీక మాసం. నేను మాత్రం కార్తీక మాసం పూజ ఇలా చేసుకున్నాను. టైం సేవ్ అవ్వాలని నైట్ పూట పనులన్నీ ముగిచ్చేసేసుకొని తెల్లవారుజామున 5 గంటలకు దీపం ముట్టించేసుకోవాలండి. సూర్యోదయం ముందే నేను ఇట్లా మనం అగ్గిపెట్టెతో ముట్టికోకుండా కడ్డీలతో ముట్టించుకోండి. అగ్గిపుల్లతో ముట్టియకూడదు, మనం కడ్డీలతోనే దీపారాజన ముట్టించుకోవాలి. చూడు దీపాలు తులసి చెట్టు కాడ, తులసి చెట్టు లేనప్పుడు గౌరీమాతను పూజించుకోండి.
ఏం లేదు, అగ్గిపెట్టి కోసం పోయింది. అగ్గిపెట్టి నీళ్ళ పడిపోయింది, వెలిగించలే.
గౌరీమాతను పెట్టి చూడండి, గంగాదేవిని చూడండి, అమ్మవారికి అంతా అలంకరించుకొని దండం పెట్టుకుంటున్నాను. మా పూజ కూడా అయిపోతుంది. ఇప్పుడు తాంబూలం పెట్టుకుంటున్నానండి.
మన దగ్గర ఏ కాయలు ఉన్నా సరిపోయిద్ది. చూడండి, నేను తాంబూలం పెట్టుకుంటున్నాను. అరటికాయలు తీసుకొచ్చి అమ్మవారికి ఫోటోల కాడ తాంబూలం పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టుకుందాం. దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా మనం అనుకున్న కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఎలాంటి ఆలోచనలు లేకోకుండా దేవుడి మీద భారం వేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే ఈ 30 రోజులు కార్తీక మాసం వ్రతం చేసేవాళ్ళు వ్రతం చేసుకోండి. చూడండి, కొబ్బరికాయ కొట్టుకుంటున్నాను. ఇలా చేసుకొని మీరు కూడా నైట్ పూటే సేవ్ అయిపోయిద్దని పని అంతా చేసేసుకుంటే పొద్దున్నే ఉదయాన్నే చేసేసుకోవచ్చు పని. నేను మాత్రం ఇలా చేసుకుంటుంటాను. అస్సలు నిద్ర పట్టలేదండి రాత్రి అంతా, ఎప్పుడు తెల్లారిద్దాం చేసుకుందామని అంత మన ప్రశాంతంగా ఉందండి. మీరు కూడా ఇలా చేసుకోండి దేవుడికి పూజ. గుడికి వెళ్ళే వాళ్ళు గుడికి వెళ్ళొచ్చండి. గుడికి నేను మాత్రం సోమవారాలు వెళ్తాను గుడికి. 4 సోమవారాలు వెళ్దాం అనుకుంటున్నాను. అట్లా పూజ హారతిచ్చుకుంటున్నాను. ఇలా హారతిచ్చుకొని మనం అంతా చూడండి అమ్మవారు ఎంత అలంకరణ ఉందో. ఇలా హారతి తీసుకుని హారతిచ్చుకొని దండం పెట్టుకోండి. ఇప్పుడు తులసి చెట్టు కాడ కూడా చేసుకుందాం. తులసి చెట్టు కాడ, స్టవ్ కాడ కూడా అగ్నిదేవుడికి కూడా పూజించుకుందాం. చూడండి, ఇలా అక్కడ కూడా దీపం పెట్టుకొని మనం దీపాలు వెలిగించుకున్నాం కదండి, 2 దీపాలు. ఆ దీపాలు ఫ్లవర్స్ అవి గులాబీ పూలు అవి పెట్టేసుకున్నాను. మన దగ్గర ఏ పూలు ఉన్నా పర్వాలేదండి, ఏ పూలైనా పెట్టుకోవచ్చు. అట్లా వెలిగించుకొని కడ్డీలు కూడా ముట్టించుకొని దీపాలు వెలిగించుకోవాలండి. దీపాలు కూడా వెలిగించుకొని పెట్టుకోవాలి. ఇల్లంతా దీపాలతో వెలిగించుకొని ఇల్లంతా నాలుగు మూలలను తిప్పుకోండి, ప్రశాంతంగా ఉండిద్ది. చూడండి, ఇలా దండం పెట్టుకోండి. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. గౌరీమాతను కూడా పసుపు ముద్దతో చేసుకొని గౌరీమాతను కూడా పెట్టుకొని తాంబూలం పెట్టుకుని పూజ చేసుకుంటున్నానండి. మీరు కూడా తప్పకుండా ఇలా చేసుకోండి. ధూపం కూడా ముట్టించుకోండి. ఇదేనండి మా పూజ. మా పూజ నచ్చితే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి ఎలా ఉందో. మీరు కూడా కార్తీక మాసం చేసుకుంటున్నారండి? చేసుకున్నట్టయితే ఒక లైక్ చేయండి ప్లీజ్, ఒక లైక్ చేయండి. మీరు తప్పకుండా మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి షేర్ అయ్యిద్ది. కామెంట్ చేయండి ఎలా ఉందో. చూడండి మా పూజ విధానం ఎలా ఉందో, ప్రశాంతంగా జరిగిపోయింది. తెల్లవారుజాము అయిపోయేలోపు మా పూజ కూడా ముగిసిందండి. ఎలా ఉంది? బాయ్.